పాక్ వైమానిక వ్యవస్థకు కోలుకోలేని దెబ్బ. భారత ఎదురుదాడుల్లో 5 ఎయిర్ బేస్లు పూర్తిగా ధ్వంసమైపోయాయి. రావల్పిండిలోని నూర్ ఖాన్, చక్వాల్లో ఉన్న మురీద్, షార్కోట్లో ఉన్న రఫీఫీ వైమానిక స్థావరాలకు భారీ నష్టం వాటిల్లింది. పాక్ పంజాబ్లోని రహీం యార్ ఖాన్, సర్గోదా ఎయిర్ బేస్లన్నీ కూడా ధ్వంసమైపోయాయి. భారత్ కౌంటర్ ఆపరేషన్స్ తో పాక్ గగనతలాన్ని మూసివేసింది. చివరి పౌర విమానం క్వెటాలో అత్యవసరంగా ల్యాండింగ్ అయింది. ఆ ల్యాండింగ్ కి ముందు గగనతలంలో పలు రౌండ్లు కూడా తిరిగింది. నిన్నటి నుంచే ఎయిర్ స్పేస్ లో ఈ ఆంక్షలన్నీ కూడా అమలు చేస్తూ నోటం కూడా జారీ చేశారు.
ये अभी धमाका हुआ है। धुएं के बादल
భారత ఎదురు దాడుల్లో మొత్తం 5 ఎయిర్ బేస్ల్ని ధ్వంసమైపోయాయి.
ये अभी धमाका हुआ है।
రావల్పిండిలో ఉన్న నూర్ ఖాన్, చక్వాల్లోని మురీద్, షార్కోట్లోని రఫీఫీ వైమానిక స్థావరాలకు భారీ నష్టం వాటిల్లింది.
PF airbase काला।
దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూడొచ్చు స్క్రీన్ పై.
ये धुएं के बादल थे।
పాక్ పంజాబ్ లోని రహీం యార్ ఖాన్, సర్గోదా ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయి.
ये अभी धमाका हुआ है।
భారత్ కౌంటర్ operations తో Pak గగనతలం కూడా మూసేసింది.
PF airbase काला।
చివరి పౌర విమానం క్వెటాలో అత్యవసర ల్యాండింగ్ చేశారు.
ये धुएं के बादल।
ల్యాండింగ్ కి ముందు పలు రౌండ్లు కొట్టింది ఆ విమానం.
ये अभी धमाका हुआ है।
ల్యాండింగ్ కి ముందు గగనతలంలో చక్కర్లు కొట్టి ఆ తరువాత లాస్ట్ Landing విమానం క్వెటాలో ల్యాండ్ అయింది.
PF airbase.
నిన్నటి నుంచే ఎయిర్ స్పేస్ లో ఆంక్షలు కొనసాగుతున్నాయి. నోటం కూడా జారీ చేశారు. ప్రస్తుతం పాక్ వైమానిక వ్యవస్థ కోలుకోలేని స్థితిలో ఉంది. భారత్ చేసిన ఎదురుదాడుల్లో వాళ్ళ 5 ఎయిర్ బేస్లు ధ్వంసమైపోయాయి. రావల్పిండిలో ఉన్న నూర్ ఖాన్, చక్వాల్లోని మురీద్, షోర్కోట్లోని రఫీఫీ వైమానిక స్థావరాలకు భారీ నష్టం వాటిల్లింది.
ये अभी धमाका हुआ है। PF airbase काला।
అలాగే పాక్ Punjab లోని రహీం యార్ ఖాన్, సర్గోదా ఎయిర్ బేస్లు కూడా ధ్వంసమైపోయాయి.
ये धुएं के बादल थे।
భారత్ కౌంటర్ ఆపరేషన్స్ తో పాక్ గగనతలాన్ని మూసేశారు.
ये अभी धमाका हुआ है।
ధ్వంసమైన ఎయిర్ బేస్లను కూడా మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాము.
एयरबेस काला।
భారీ గొయ్యలు ఏర్పడ్డ దృశ్యాలను కూడా మనం చూడొచ్చు.
ये धुएं के बादल।
నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పాకిస్తాన్ ఒక బాక్స్ లో చూపిస్తున్నాం. And Rahim Yar Khan air base Pak Punjab. ఇది పాక్ పంజాబ్ లోని ఎయిర్ బేస్ పై కూడా భారత ఆర్మీ దాడి చేసింది. దీంతో ఆ ప్రాంతంలో ఏర్పడ్డ ఒక పెద్ద గొయ్యిని కూడా మీకు దృశ్యాల్లో చూడొచ్చు. మొత్తం 5 ఎయిర్ బేస్లపై మన భారత ఆర్మీ దాడి చేసింది. భారత ఎదురుదాడుల్లో 5 ఎయిర్ బేస్లు కూడా పూర్తిగా ధ్వంసమైపోయాయి. వాళ్లకు భారీ నష్టం వాటిల్లింది.
ये अभी धमाका।